డాక్టర్ గారు, ఈరోజు మన ప్రేక్షకులందరి కోసం మీరు ఏ యోగాసనాలు చూపించబోతున్నారండి?
అయ్యా, చాలామంది జీర్ణకోశ సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అందుకని జీర్ణాశయ అవయవాల్ని ఉత్తేజింపజేసి అవి కాస్త చురుగ్గా జీర్ణాద రసాలని, ఎంజైమ్స్ని బాగా ఉత్పత్తి చేసి మంచిగా అరుగుదలని, ఆహార పదార్థాలను, వ్యర్థ పదార్థాలని జరపటానికి ఉపయోగపడే మండూకాసన్, ఉపవిష్ట కోణాసన్ ఈ రెండింటిని ఈరోజు చూపించబోతున్నాం. మండూకాసనం చేసే విధానంలో ముందుగా మనం రెండు కాళ్లను మడిచి పాదాలు వెళ్ళేటట్టు అట్లా చేర్చి వజ్రాసనంలో కూర్చుంటాం. వజ్రాసనంలో అలా స్ట్రైట్గా కూర్చున్నాక రెండు చేతి వేళ్ళని గుప్పుళ్ళలాగా అట్లా మూసేసి గుప్పుడు గుప్పుడు అట్లా ఆనించేసి గాలిని ఛాతీ నిండుగా పీల్చుకుంటూ గుప్పుళ్లతో పొట్ట భాగాన్ని నొక్కుకుంటూ గాలిని పూర్తిగా వదులుతూ తల నేల కానటానికి మనం అట్లా తీసుకెళ్తాం. మాడు భాగం అంటే నుదుటి భాగం నేల కాంతుందన్నమాట. గాలిని మొత్తం వదిలేసి కదలకుండా అట్లా ఉంటామన్నమాట. మళ్ళా పైకి లెగుస్తూ గాలిని దీర్ఘంగా తీసుకుంటూ లేవచ్చు. దీనివల్ల పొట్టలో ఉన్న గ్యాసెస్ అవి కూడా కాస్త బయటికి రిలీజ్ అవుతాయి. కింద నుంచి ఫ్రీగా రిలీజ్ అవ్వటానికి చాలా మంచిదన్నమాట. తరువాత ఈ మండూకాసన్ అట్లా కాళ్ళని తీసేసి వజ్రాసనం నుంచి కాళ్ళని రెండుటిని పూర్తిగా చాపుకుని చేతులు వెనక్కి పెట్టుకుని ఇలా విశ్రాంతిగా కూర్చుంటాం. ఉపవిష్ట కోణాసనం చూడబోతున్నాం. స్ట్రైట్గా కాళ్ళు చాపేసి చేతులు అట్లా పెట్టి కూర్చున్న తర్వాత రెండు కాళ్ళ మధ్య దూరం అట్లా జరిపేసి, ఎంత దూరం సాధ్యమైనంత వరకు జరపగలిగితే అంత జరిపేసిన తర్వాత రెండు చేతుల్ని పైకట్లా లేపేసి గాలిని రెండు ముక్కు రంధ్రాల ద్వారా మెల్లగా వదులుతూ చేతుల్ని నేల కానేటట్లుగా అట్లా చేసి చివరికి గెడ్డం నేల కానాలి. సాధ్యమైతే రొమ్ము భాగం కూడా కాస్త నేలకు తగిలేటట్లుగా ముందుకు వంగి అట్లాగే మనం కదలకుండా ఉంటామన్నమాట. ఉండగలంసేపు ఉపవిష్ట కోణాసనంలో అదే విధంగా ఉన్న తర్వాత లెగుస్తూ మళ్ళా రెండు ముక్కు రంధ్రాల ద్వారా గాలిని దీర్ఘంగా పీల్చుకుంటామన్నమాట. తల నేల కానిచ్చి రొమ్ము భాగం నేల కానిన తర్వాత గాలిని కుంభించి అదే స్థితిలో కదలకుండా ఉంటాం. ఇట్లా మీరు ఒక 20-30 సెకండ్లు ఉండగలంసేపు ఉన్నప్పుడు ఆ ప్రెషర్కి అబ్డామినల్ ఏరియాలో ఉండే జీర్ణకోశ సంబంధమైన అవయవాలన్నీ మంచి బలాన్ని పుంజుకుంటాయన్నమాట.
చూశారు కదండి, మన అబ్డామినల్ ఆర్గన్స్ సరిగ్గా పనిచేయాలంటే గనక డాక్టర్ గారు చూపించిన ఈ రెండు ఆసనాలని ప్రతిరోజు ప్రయత్నించాల్సిందే. మరి ఇలాంటి మరెన్నో ఆసనాలు చూడాలనుకుంటే గనక ZEE5 యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో చూడండి.